Thank you అన్న.
శాసనసభ్యులు ఆనందన్న గారు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి చెప్పడం జరిగింది. కానీ మరి ఎవరైతే ఎంపీ అభ్యర్థి ఉన్నారో, ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళు వచ్చినాకనే అన్ని సమస్యలు చెప్పాలని చెప్పి నేను మాట్లాడే టైం తీసుకున్నా. మరి అన్నగారు, ఈ వికారాబాద్ ప్రాంతం ఎంపీ నియోజకవర్గం హైదరాబాద్ ఉండే, హైదరాబాద్ తర్వాత ఇప్పుడు చేవెళ్ళ అయింది. మరి హైదరాబాద్ ఉన్నప్పుడు కేఎస్ నారాయణ గారు, సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ గారు, అక్బరుద్దీన్ ఓవైసీ గారు, తర్వాత అసదుద్దీన్ ఓవైసీ, ఆ తర్వాత విశ్వేశ్వరరెడ్డి గారు, ఇంకా మధ్యలో ఎవరెవరు వచ్చినా తెలియదు. ఈ ఎంపీ ఆ జైపాల్ రెడ్డి బెస్ట్ పార్లమెంటేరియన్, ఈ వీళ్ళంతా కూడా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించారు. కానీ అరవై ఏళ్ళ సంది పార్లమెంటు ఉన్నదన్నట్టే కానీ నేను ఇంతవరకు చెప్తున్నా కదా, నా కనులారా చెవులారా ఎక్కడ కూడా ఈ వికారాబాద్ ప్రాంతానికి లేదు, ఈ రంగారెడ్డి జిల్లాకు కానీ పార్లమెంట్లోకి ఇది శాంక్షన్ అయిందని నేనైతే వినలేదు ఏది కూడా. ఒక్కటే ఒకటి జైపాల్ రెడ్డి గారు కేంద్ర పట్టణ శాఖ మంత్రి ఉన్నప్పుడు మరి ఒక పార్లమెంట్లో వికారాబాద్ సెటిలైట్ టౌన్ అనేది ఒకటి శాంక్షన్ చేయబడ్డది. కానీ సెటిలైట్ టౌన్లో ఎన్నో చెప్పారు, ఇంటర్నెట్ క్లబ్లు అన్నారు, ఎన్నో కాలనీలు అన్నారు, ఆధునికమైన బస్ స్టాండ్లు అన్నారు, ఆధునికమైన కూరగాయల మార్కెట్లు అన్నారు, ఇంకా చాలా చాలా అన్నారు. ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తప్ప ఏది కూడా కాలేదు. దానివల్ల ఇంటర్నల్ రోడ్ ఏం కాలేదు. దాని తర్వాత ఈ దీనిపైన ఈ అభివృద్ధిలో ఉన్న ముప్పై ఐదు కోట్లు ముప్పై రెండు కోట్లు వచ్చినాయి. ఆ ముప్పై రెండు కోట్ల పనికి యూసీలు ఇస్తే సెటిలైట్ టౌన్ కు రెండో విడతగా డబ్బులు వస్తాయని చెప్పారు. ఆ ప్రాజెక్ట్ అక్కడనే పోయి ఇంతవరకు అయితే ఏం చేయలేదు. కానీ ఈ అరవై ఏళ్ల సంది నేను చెప్తున్నా కదా, ప్రతి సంవత్సరం ఏ ఎంపీ వచ్చినా ఎవరు వచ్చినా కూడా వికారాబాద్ ఫ్లైఓవర్ గురించి కావచ్చు, వికారాబాద్ విద్యా సంస్థల గురించి కావచ్చు, వికారాబాద్ రైల్వే గేట్ల గురించి కావచ్చు, ఇంకా ఏవేవో విన్నాం. కానీ ఈ ప్రాంతంలో కూడా వచ్చినటువంటి నాయకులకు, ఈ ప్రాంతానికి నేను ఎంపీనైనా, ఈ ప్రాంతానికి నేను ప్రాతినిధ్యం వహిస్తున్నా, ఈ ప్రాంత విద్యార్థులు కావచ్చు, ఈ ప్రాంత వ్యవసాయదారులు కావచ్చు, ఈ ప్రాంతానికి నేనేం చేస్తున్నటువంటి ఎజెండా లేని వ్యక్తులు ఎంపీ అయిన వల్ల మాకు ఏం జరగడం లేదు. ఎంపీని బొమ్మలాగా చూస్తున్నాం, ఒక వ్యక్తిలాగా చూస్తున్నాం, కానీ ఈ ప్రాంతం మీద అభివృద్ధి మీద ఎవరు కేంద్రీకరించడం లేదు. దయచేసి మేము ఈసారి చెప్తా ఉన్నాం ఏంటంటే, గతంలో లాగా వికారాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా అమాయకులు లేరు. మరి జిల్లా డిస్ట్రిక్ట్ బోర్డు, జిల్లా అభివృద్ధి సంస్థ పెట్టినాం. ఇక్కడ పెట్టిన అంశాలను అభివృద్ధి కాకపోతే కూడా మేమందరం కూడా ఎదిరించేటటువంటి స్థాయిని. కాబట్టి రంజిత్ రెడ్డి అన్న గారు మీ ఇంతకుముందు ఎంపీల కంటే కూడా భిన్నంగా మీరు ఆలోచించి మా ప్రాంతానికి ఒక ఎజెండా చేయండి. మా ప్రాంతంలో రెండు, ఇప్పుడు గన్నారం నుంచి ఒకటి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉన్నది, వికారాబాద్ వచ్చే బ్రిడ్జ్ కూడా మీరు ఎన్నో ప్రాంతాలు చూడొచ్చు, మట్టితోటి చేసినటువంటి ఫ్లైఓవర్ ఉంది. ఎన్నిసార్లు చేసినా కూడా అది కుంగిపోయి కుంగిపోతున్నది. దాన్ని సరత్ నగర్, బేగంపేట్, ఇంకొక పెద్ద పెద్ద ప్రాంతాల్లో ఉన్నటువంటి పక్క ఫ్లైఓవర్ కావాలని మీతో నిర్ణయించుకుంటామన్నా. అదే రకంగా ఒక బిదర్ గేట్ కావచ్చు, రైల్వే గేట్ కావచ్చు, అరవై ఏళ్ళ ఎన్ని ప్రాంతాలలో అయినా కూడా రైల్వే యొక్క ఫ్లైఓవర్ అయినాయి. కానీ మా ప్రాంతంలో ఇప్పటికే ఈ రైల్వే గేట్ల వల్ల మేము ట్రాఫిక్ సమస్య ఎదుర్కొంటున్నాం. కాబట్టి నేను ఎంతమంది ఎంపీలు వచ్చాడో తెలియదు, కానీ రంజిత్ రెడ్డి వచ్చినాక ఈ వికారాబాద్ ప్రాంతం, వికారాబాద్ జిల్లాలో కూడా అభివృద్ధి కనిపించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అయితే ఉపాధి హామీ గురించి చాలా మంది మాట్లాడారు. అవునండి, ఈ రోజు రెండు వందల నలభై కిలోమీటర్ల వరంగల్లో I T development చేస్తా ఉన్నారు, ఆ ప్రాంతంలో డెవలప్ చేస్తున్నారు, ఇంకో జిల్లా చేస్తున్నారు, నిజామాబాద్ చేస్తున్నారు, సిరిసిల్ల చేస్తున్నారు. మరి హైదరాబాద్, అసలు హైదరాబాద్ జిల్లాలో వికారాబాద్ ఉన్నది, ఇవాళ టెక్నికల్ గా వికారాబాద్ జిల్లా ఏర్పడ్డది. కానీ మరి అరవై కిలోమీటర్లు ఉన్నటువంటి వికారాబాద్ లో కూడా మరి కాలుష్య రహిత పరిశ్రమలు రావు, I T పరిశ్రమలు రావు, ఉపాధి పరిశ్రమలు రావు, ఏమి రాకపోతే ఈ ప్రాంతం పిల్లలందరూ ఏం చేయాలి? ఇప్పుడు చాలా మంది చెప్పారు, డిగ్రీ చేసే పిల్లలు కూడా ఉదయం పూట ఉపాధి హామీ యొక్క గోపులు తవ్వి కాలేజీకి వస్తున్నారని చెప్పేసి. మరి రైల్వే సమస్య చెప్పారు. మరి ముప్పై ఏళ్ళ కింద అప్పుడు ఎంపీ ఎవరిని నాకే తెలియదు, కానీ హైదరాబాద్ జిల్లా మీద ఆధారపడి వేల మంది బతుకుతున్నారు. ఈ ప్రాంతం నుంచి ఒక మంచి ట్రైన్ వేయాలని చెప్పేసి సర్వే చేసి నిరుద్యోగుల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం ఒక రాయలసీమ ఎక్స్ప్రెస్ వేస్తే ఆరు గంటలకు పోయి మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు వేల మంది అప్పడం చేసి బతికేటటువంటి పరిస్థితి ఉండే. ఆ ట్రైన్ తీసుకుపోయి నిజామాబాద్ తీసుకుపోయి ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నారు. సరే జరగండి, ఆల్టర్నేట్ గా ట్రైన్ కావాలి సార్, ఈ ప్రాంతం మీరు ఎంపీ సార్, మీరు ఏమైనా చేయని చెప్పి విశ్వేశ్వరరెడ్డి గారికి నాలుగు సార్లు తిరిగి కాలు ముఖ్యం సార్, నేను పోతానంట దేవదాస్ వస్తే రాజ్యకండి అయ్యా, ఆయన ఏమైనా ట్రైన్ ట్రైన్ అంటాడు, ఆయనకి ఏ సమస్య లేవా నాయన ఒకటి అని చెప్పాడు ఆయన. నేను ఈ ప్రాంత ప్రజలు ఎవరైనా ఈ ప్రాంతం ఎంపీ మీరు, మీరు ప్రాతినిధ్యం వహిస్తారు, మా సమస్య మీకు తప్ప మేమేం చేయమంటే లోపల కూర్చునబెట్టి మీరు ఇచ్చిన అప్లికేషన్, మీరు చెప్పిన మాటలన్నీ కూడా నేను కేంద్ర మంత్రికి పంపించినా నా పని అయిపోయింది అన్నాడు. నేను అన్న పని అయిపోయింది కదా సార్, ఆల్టర్నేట్ మాకు కావాలి, మీరు ఏమైనా ట్రైన్ పని ఏర్పాటు చేస్తారని చెప్పి అడిగితే ఇంతవరకు చెప్పారు. అట్లాంటి ఎంపీలు ఎందుకండి మాకు? మా ప్రాంతానికి న్యాయం చేయనప్పుడు, మా ప్రాంత ప్రజలకు మేలు జరిగినప్పుడు అట్లాంటి ఎంపీలు మేము కోరుకోవడం లేదు. కాబట్టి నిన్న మొన్న ఆయన ఇప్పుడు మన పెద్దలు కేటీఆర్ అన్న గారు ఎంఎంకే శంకరపల్లి అన్నారు. మేము గతంలోనే మా సంఘం తరఫున కేంద్ర మంత్రి మునియప్ప గారికి పోయి కలిసిన ఇప్పుడు క్లిప్పింగ్ ఫోటోలు కూడా ఉన్నాయి. వికారాబాద్ వరకు ఎంఎంకేఎస్ మరి కావాలి సార్ అని చెప్పి జైపాల్ రెడ్డి గారి ద్వారా కలిస్తే రాష్ట్ర ప్రభుత్వం కాంట్రిబ్యూషన్ డబ్బులు ఇవ్వడం లేదు, దాన్ని పొడిగించాలని చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పారు. కానీ కరెక్టే. మరి ఈ ప్రాంతంలో ఉన్న నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇన్ని డిమాండ్లు ఉన్నాయి. కేసీఆర్ దగ్గర కూర్చొని ఇగో చిరకాలంగా ఈ సమస్య ఉందని చెప్పి కూర్చొని మాట్లాడే సందర్భం లేదు, పోయి కలిసే సందర్భం లేదు. మరి ఆ ట్రైన్ల గురించి, ఈ ప్రాంత ప్రజల గురించి కూడా మీరు తప్పకుండా చర్యలు తీసుకోవాలి. శంకర్పల్లి కాదు, ఎదుగుతున్న టౌన్ వికారాబాద్ హెడ్ క్వార్టర్ వరకు ఎంఎంటీఎస్ రాకపోతే వీడియో బాధ రాగంలో ఉద్యమం కూడా చేయడానికి వెనకాడము సార్. దయచేసి ఎంఎంటీఎస్ రావాలి, ఈ ప్రాంత ప్రజలు మేలు జరగాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.